హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారే పెట్టారండి ఈ వీడియోని. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు అయితే ఈ వీడియోని మనకి పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు వచ్చేసి విడికాళ్ళ క్రాస్ అని చెప్తున్నారు. ఇది విడికాళ్ళ క్రాస్గా చెప్తున్నారండి. ఈ పుంజు మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు కాకిడేగ అని చెప్తున్నారండి. రంగు వచ్చేసి కాకిడేగ చెప్తున్నారు. ఇక వివరాలకు వెళ్తే కనుక పుంజు యొక్క వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములు అండి. త్రీ పాయింట్ ఎయిట్ కేజెస్గా దీని యొక్క బరువు చెప్తున్నారు, మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ కాకిడేగ పుంజు యొక్క విడికాళ్ల క్రాస్ కాకిడేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. తెలంగాణ, ఏపీలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడ కూడా సమీపాన ఉంటుంది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం కూడా దూరంగా ఉంటే కనుక, ఒకవేళ మీరు నచ్చితే దూరంగా ఉంటే కూడా నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చండి. ఇది విడికాళ్ళ క్రాస్ పుంజు అని చెప్తున్నారు కాబట్టి మీరు లైవ్లో చూసుకుంటే మీకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒకవేళ కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక, అంటే వెంకటేశ్వర గారికి వీడియో కాల్ చేస్తే కనుక వీడియో కాల్ చూపిస్తారండి మీకు పుంజును కూడా. అంటే కుదరని అంటే దూరంగా ఉండేవాళ్ళు వెళ్ళలేని పక్షంలో కనుక మీరు వీడియో కాల్ చేస్తే చూపిస్తారండి. అలాగే నేను వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో ఆయన యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజును తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలంటే కనుక మీ యొక్క కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి, వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. వీడియోస్ని కూడా మీరు ఫోన్ అడ్డంగా పెట్టి తీయాలండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.